హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్షిత, మీరు చూస్తున్నారు Bhavishyavlogs one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే మా ఇంట్లో మేము ఏమేమి చేసుకుంటాం, ఏంటి డైలీ బ్లాగ్ చేయాలని చెప్పేసి వీడియో తీయడం అయితే జరుగుతుంది. చూడండి ఇంకా మా పాప అయితే ఏం చేస్తుందో ఇక్కడ. ఇక్కడైతే మా అమ్మ వంట చేయడానికి ఇప్పుడే కూరగాయలు కట్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మాదైతే దొండకాయ టమాటా. హాయ్ చెప్పురా భవిష్య.
ఎందరు వచ్చిందంటావు?
కూర్చున్నది మా అమ్మమ్మ అట్టేనే, ఏం పని చేస్తలేదు. ఇక్కడైతే తినడానికి ఇప్పుడే మేమైతే గ్యారెలు చేసుకుంటాను. భవిష్య హాయ్ చెప్పు కన్నా. హాయ్ చెప్పమన్నా, బాయ్ చెప్పమనలే. ఇక్కడైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇట్లా ఉంటుంది. ఇప్పుడైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం. ఇంకా నేను డెలివరీ అయినాక మా ఇంటికి అయితే వెళ్ళలేదు. మొన్న అయితే వెళ్ళి ఒక వన్ వీక్ అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండడం జరిగింది. అక్కడ కూడా మేము ఉన్నప్పుడు ఉప్పలమ్మని చేసుకున్నాం. ఆ వీడియో కూడా పెట్టిన, ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడైతే చూపిస్తున్నా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎట్లుంటుంది ఏంటిది అనేది. ఇదంతా ఇక్కడైతే మొత్తం గుమ్మడికాయ తీగలు ఉన్నాయి. ఇక్కడ బూడిద గుమ్మడికాయ చెట్టు తీగలు, ఇంక ఇక్కడ వేరే మంచి గుమ్మడికాయ అంటారు కదా దాని తీగలు మొత్తం ఇక్కడ. అంతకుముందు అయితే ఇక్కడ ఇట్లా ఉండకపోయేది, ప్లేస్ అంతా ఫుల్ నీట్గా ఉండేది. ఇంకా మా నాన్నేమో ఎడ్లను అమ్మేసిండు. అమ్మేసినాక ఇక్కడ అసలు ఏం అంటే తిరిగేవి నడిచేవి అట్లా ఏం లేవు. లేకపోయేసరికి ఇదంతా చెట్లు, ఇట్లా గుమ్మడి చెట్లు అవి ఇవి పెరగడం జరిగింది. మా భవిష్యకైతే ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. అసలు ఎప్పుడు చూసినా ఇక్కడ ఈ ప్లేస్కే వస్తుంది, ఎందుకో నాకైతే అర్థం కాదు. కానీ ఇక్కడ వచ్చి నిలబడి చూస్తూ ఉంటుంది. ఇంకో ఇప్పుడు కూడా ఇక్కడే ఉన్నా చూడండి. భవిష్య చూస్తున్నారా, తనకి అయితే వాటర్ కనిపిస్తే ఇంకా వాటర్తో ఆడాలని ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. అందుకోసమే మేము బకెట్లలో వాటర్ ఉంచాము. ఇదే ఏదో తెలియక చూడక ఉన్నట్టుంది. ఇక చూసింది, వాటర్ పడబోయడానికని వచ్చింది. నేను అక్కడ వేయడం చూసి మా అమ్మ చూడట్లే కదా అని చెప్పేసి వాటర్ పడబోయడానికని వచ్చింది. కానీ మనం చూసినాం, మనం ఉంచుతామా ఇంకా బకెట్లో నీళ్ళు కింద వరకు పోసినాం. ఇక్కడ వచ్చేసి ఇది అంటారు కదండి చెట్లలో, ఇది ఇదేంటి అంటే పూలల్లో పెట్టుకొని అల్లుకోవడానికి అని చెప్పేసి ఆకు. ఇక్కడ మా అమ్మ మొన్న ఏం చేసిందంటే కాగడ కాగడ మల్లె అనుకుంటా, కాసి మల్లె అంటారు కదా, ఆ చెట్టు పెట్టింది. ఇప్పుడు ఇంత పెద్దగా అయింది అది. ఇక్కడ నూరు వారాల చెట్టు ఒకటి ఉన్నది. ఇది మొన్న పూలు కూడా పూసింది. ఇది చిన్నగా ఉంది కానీ పూలు అయితే పూసింది.
ఇక్కడ రెండు పెద్ద మల్లె చెట్లు ఉంటాయి పక్క పక్కనే, చాలా పెద్దగా ఉన్నాయి. మొన్ననే మా నాన్న మొత్తం కట్ చేసేసిండు, కింది వరకు కట్ చేసిండు. ఎందుకంటే మా భవిష్య చెట్ల దగ్గరికి వచ్చి ఆడుకుంటుంటే అందులో దోమలు ఉంటే ఫుల్ కుట్టినాయి మా భవిష్యని. సర్లే అని చెప్పేసి మా నాన్న కూడా ఎందుకని చెప్పేసి కట్ చేసిండు. కట్ చేసిండు కానీ మళ్ళీ వచ్చినాయి అవి పెద్దగానే. ఇక్కడ ఇదంతా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పూల చెట్లు పెట్టుకోవడానికి అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు, అంటే మా అమ్మ వాళ్ళకి ఇది అవసరం లేని ప్లేస్, కాకపోతే ఏంటంటే ఇంకా పూల చెట్లు పెట్టడానికి అని చెప్పేసి మధ్యలో వీళ్ళైతే ఇక్కడ మధ్యలో చిన్న గోడలాగా పెట్టుకోవడం జరిగింది. ఇక్కడైతే కనకాంబరం చెట్లు, ఇంకా చాలా చెట్లు ఉండే ఇక్కడ, చామంతి చెట్లు అని అవి ఇవి చాలా ఉండే కానీ అన్నీ పోయినాయి వర్షం పడి. మా అమ్మ మళ్ళీ వేరే చెట్లు పెట్టుకుంది కొత్తగా. అక్కడ ఒక గులాబీ చెట్టు ఉంది, కనకాంబరం చెట్లు. మొన్నటి వరకు ఇక్కడైతే గోరింట చెట్లు ఉండే, అవి కూడా పూయడం అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే మొత్తం ఇక పిచ్చి గడ్డి, వర్షానికి అంత గడ్డి అది ఇది వస్తూ ఉంది. ఈ కరివేపాకు చెట్టు అయితే మేము చూస్తూ చూస్తూ ఉంటేనే పెరిగిపోయింది అసలు. అంతకుముందు కరివేపాకు చెట్టే లేదు మా ఇంట్లో, మేము పక్కింట్లోకి వెళ్ళి కరివేపాకు తెచ్చుకునేవాళ్ళం. ఇదైతే మే అనుకోకుండా పెరిగింది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. నేనైతే మా చిన్నప్పటి నుండి కరివేపాకు చెట్టే లేదు మాకు అసలు. అది ఊరికే నాకైతే కరివేపాకు చెట్టు చూసినప్పుడల్లా అమ్మయ్య ఇప్పటికన్నా మా ఇంట్లో ఒక కరివేపాకు చెట్టు ఉంది అని నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను చెట్టుని చూసినప్పుడల్లా. ఇక్కడైతే మా అమ్మ ఏం చేసిందంటే ఒక మందార చెట్టు పెట్టింది. మందార చెట్టు పెట్టింది కానీ పాపం మా అమ్మ ఎప్పుడు పువ్వులు పువ్వులు పూసే టైంకే ఏదో ఒక ఎడ్లు బర్రెలు ఉంటాయి కదా, ఊరంటేనే ఎడ్లు బర్రెలు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. మొన్న మా అమ్మ వాళ్ళు ఏదో ఫంక్షన్ వెళ్ళంట, మేము లేము ఇంట్లో. వెళ్ళి మా అమ్మ వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసరికి మందార చెట్టు మొత్తం అవి తినేసిపోయినాయి. ఏమంటాం ఎవరిని అంటాం, పక్కన ఎవరినన్నా మా ఎడ్లు రాలే మా బర్రెలు రాలే అని అంటున్నారంట. అంతే, అవి పూసినప్పుడే మనవి పూయకపోతే వాళ్ళు. అయితే మా అమ్మ వాళ్ళ తులసి చెట్టు అండి, తులసి గద్దె మంచిగా బొట్లు పెట్టి అన్నీ వేసి ఉండే, వర్షానికి మొత్తం పోయింది. చెట్టు కూడా ఏంటో మరి మొత్తం ఇట్లా అయిపోయింది, వర్షానికో ఏంటో తెలియదు కానీ బాగుండే అంత అంతకుముందు అయితే. మా భవిష్యత్ ఉంటుంది. ఇదైతే మొన్న పువ్వు పువ్వులు అయితే ఫుల్ పూలు పూసినాయి అసలు, చెట్టు కనబడకుండా పువ్వులే ఉండే. కాకపోతే ఇప్పుడు ఇంకా మొత్తం అయిపోయినాయి, మళ్ళీ మొగ్గలు వస్తేనే పువ్వులు. అక్కడ ఒక కనకాంబరం చెట్టు కనిపిస్తుంది కదా, అదొకటి. ఇక్కడ ఒక కనకాంబరం చెట్టు, అక్కడ సీత జడ చెట్టు, అదైతే బాగుంది అసలు ఆ పువ్వు అయితే. సీత జడ పువ్వు మీకు చూపిస్తాను, మీకు కనిపిస్తుందో లేదో కానీ నాకైతే చాలా అందంగా కనిపిస్తుంది. చూస్తున్నారా? చూడండి, మీకు కూడా చూపిస్తాను. ఇంకా మా భవిష్య నేనైతే ఎక్కడికి వెళ్తే అక్కడికి రావడంలో నెంబర్ వన్ అసలు. అందుకోసమే నేను ఎక్కడికి వెళ్ళను, ఇంట్లో కూర్చుంటా మా భవిష్య బాధకి.
పదరా కన్నా. ఇప్పుడే తిందామని చెప్పేసి డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసుకున్నాం. మా అసలు మా భవిష్య అయితే ఏం ఫ్రూట్స్ తినది. మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి టిప్స్ పిల్లలకి తినిపించడం ఎలాగో. మొన్నటి వరకు బనానా తినేది, ఇప్పుడైతే బనానా కూడా తినడం మానేసింది. అసలు తను ఏం తినదు, ఫ్రూట్స్ తినదు, అసలు అన్నం తినదు, టిఫిన్స్ తినరు. భవిష్య మస్తు అంటే ఇంకా మా భవిష్య అసలు ఖాళీగా అస్సలు ఉండదు. కింద పూరీలు చేస్తాను. ఏం చేస్తాను రా భవిష్య? ఏం చేస్తాను? అప్ప చేస్తానవా? ఏమప్ప ఏమప్ప చేస్తాను? మాకు ఇస్తావా అప్ప? ఇస్తావా? ఫ్రెండ్స్కి ఇస్తావా? యూట్యూబ్ ఫ్రెండ్స్కి ఇస్తావా? ఇస్తావా? ఇస్తుందట. మీకు కూడా మా భవిష్య అప్పాలు చేసి ఇస్తుంది, పూరీలు. సరే మీరు కూడా తినండి. ఇదండి వీడియో వచ్చేసి. ఇప్పుడైతే వీడియో చూసారు కదా మా భవిష్య అల్లరి. తను ఇంకా చాలా అల్లరి చేస్తుంది. అదంతా వీడియో తీసి నేనైతే చూపించలేకపోయాను. ఏదో ఒక రోజు మా భవిష్య చేసే అల్లరి మొత్తం వీడియో తీసి మీకైతే ఫుల్ బ్లాగ్ పెట్టాలని అనుకుంటున్నా. ఖచ్చితంగా పెడతా. ఇప్పటివరకైతే ఇదే అండి వీడియో. Bye bye.